నిజంగా ఒక విషయం చెప్పండి, ఎందుకంటే మిమ్మల్ని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమంటున్నారంటే ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు ఆడిస్తున్నటువంటి ఆట ఇది, నిరుద్యోగులు కాదు అసలైన నిరుద్యోగులు అనే అంశం కూడా లేవనెత్తుతున్నారు.
ఏ మేము తోలుబొమ్మలమా? మా జ్ఞానం లేదా? బుర్ర లేదా? మేము చదువుకోలేదా? ఎవడు ఆడిచ్చే ఆటల కింద కడతాం? మీ లెక్క ఏమన్నా ఈ రోజు ఈ పార్టీలు ఉండి ఎమ్మటే ఒకటి బొక్కలే కానీ ఇంకో పార్టీ కురుకుతారా? మీరు ఉరుకుతున్నారు. మీ మీ మెడల మీద జెండాలు మారుతున్నాయి, మా మెడల మీద ఏమన్నా జెండాలు మారినా చెప్పురి? మా మెడల మీద ఏం జెండాలు మారలే కదా, ఏ జెండా మారలేదు, ఏది మారలేదు.
అంటే వాస్తవానికి ఏ ప్రతిపక్ష పార్టీ కూడా మిమ్మల్ని మీరు వెనకుండి అనమని ఏమైనా చెప్తుందా? వాస్తవానికి
వాడే ఎవరండి ప్రతిపక్ష పార్టీ? నా ప్రతిపక్ష పార్టీని తీసి బండకేసి కొట్టినాము. వాళ్ళు ఆడిస్తే మేము ఎందుకు ఆడతాం? ప్రతిపక్ష పార్టీలు ప్రతిపక్ష పాత్ర పోషిస్తాయి. వాళ్ళు రేపు అధికారం రావడానికి అన్ని సమస్యలు లేవనెత్తుతాయి. మీరు ఉన్నప్పుడు మీరు మాట్లాడలేదు, మీరు మాట్లాడలేదంటే మీరు చౌటలు, దద్దమ్మలు, సిగ్గులేని వాళ్ళు, శాతగాని ముండాలు. అప్పుడు మేము నిరుద్యోగులు అధికారంలో తెచ్చినాను ఒప్పుకోరు, నిరుద్యోగ ప్రభుత్వంగా నిరుద్యోగులను తెచ్చినాను ఒప్పుకోరు. ఇంకా సిగ్గు లేకుండా ఎందుకు మాట్లాడతారు? మీరు ప్రతిపక్ష పాత్ర పోషించలేదంటే అది నువ్వు కన్నబిడ్డను నువ్వు సాధక నువ్వు పోయి ఎక్కడనో లాడ్జీలల్లో లఫంగి లెక్క తిరిగి వచ్చి చివరికి నా కొడుకు రా అని నువ్వు మంచాన పడ్డప్పుడు నన్ను సాదురా అయ్యా అంటే అరే వాడకావు ఇటునే అంటాడు. నువ్వు ఏజీలు ఉన్నప్పుడు నన్ను సాధినావురా, ఇప్పుడు నిన్ను సాతందుకు అంటాడు. అంటే తండ్రిగా నీ పాత్ర పోషించలేనప్పుడు కొడుకుగా నీ బాధ్యతగా నీ నీ సంరక్షణ ఎట్టుంటుంది? అంటే నువ్వు ప్రతిపక్ష పాత్ర పోషించలేదని నువ్వే ఒప్పుకుంటున్నావు కదా. ఆ ఒప్పుకోవడం ఇంకా సిగ్గు అనిపించట్లేదా వాళ్ళకు? ఆ రోజు నువ్వు కూడా వచ్చినావు కదా, మరి ఆ రోజు వచ్చినట్టు రాజకీయం ఆడించినావా? అంతా ఇది ఒక మైండ్ గేమ్, దాన్ని ఎవ్వడు పట్టించుకోడు. వచ్చి సిల్లీ క్వశ్చన్స్, ఏ ప్రతిపక్ష పార్టీలు ఉన్నారు ఇది ఉన్నాయని వద్దు బ్రదర్. ఇంకోసారి మీరు కూడా దయచేసి ఆ క్వశ్చన్ అడగకరి, అది ఒక అది వరస్ట్ అయినటువంటిది.
అంటే వాస్తవానికి తెలియాలి కదా మీ గొంతుకు కూడా ఎవరు ఉన్నారు లేరు అనేది మీరు చెప్తే తెలుస్తుంది ప్రజలకి.
ఎవరు లేడన్నా, మీరే ఉన్నారు కన్నా, మా గురించి మీకు కూడా తెలుసు, సమాజానికి కూడా తెలుసు,
మాకు మీకు తెలుసు కానీ ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉందిగా.
ప్రజలకు కూడా తెలుసు. మేము పోయి అడిగితేనే కదా ఓట్లు అడిగితే వాళ్ళు వేసింది, వాళ్ళకి తెలియదా? మీ సమయాన్ని మా సమయాన్ని వాళ్ళ వాళ్ళ పనికి వాళ్ళ ప్రశ్నలతోటి కాదు. ఈ ప్రభుత్వము మీరు వాళ్ళప్పుడు ఇస్తున్నటువంటి హామీలను మీరే విధంగా తీసుకుపోయారో మేము ఆ విధంగా తీసుకుపోయినాం. కాంగ్రెస్ వస్తే కష్టాలు పోతాయని, ఇలాంటి సోషల్ మీడియాకు ఒక స్వతంత్ర రెక్కలు వస్తాయని, ఒక హక్కులు ఉంటాయని, మీకు కూడా ఒక అక్రిడేషన్ ఇస్తాడని, హెల్త్ కార్డు ఇస్తాడని, ఇన్సూరెన్స్ ఇస్తాడని, ఒక భవన్ ఇస్తాడని మీరు కూడా కొట్లాడారు. కాంగ్రెస్ వస్తే ఇలాంటి స్వేచ్ఛ వాతావరణం ఉంటుంది. ఈరోజు కూడా మీ సోషల్ మీడియాకు సంఖ్యలు వేస్తున్నాడు. ఈరోజు మీరు మేము కూడా ఈ కాంగ్రెస్ యొక్క దాష్టిక పాలనను, ఈ దాష్టికమైనటువంటి నిర్ణయాలను కింది స్థాయిలోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది.